ప్రభుత్వం నడపలేని స్థితిలో ఉన్నామంటూ కాంగ్రెస్ చేతులెత్తేసిందని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి మంత్రి Bandi Sanjay అన్నారు. ఓట్లు వేసి గెలిపించిన ప్రజలను ముఖ్యమంత్రి మోసం చేశారని ఆరోపించారు. రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఎల్లారెడ్డిపేటలో మీడియాతో కేంద్ర మంత్రి మాట్లాడుతూ ప్రజలకు, ఉద్యోగులకు ధైర్యం చెప్పాల్సిన ముఖ్యమంత్రి రాష్ట్రం దివాళా తీసిందంటూ మాట్లాడటం సరికాదన్నారు. కుటుంబ పెద్ద చేతులెత్తేస్తే పరిస్థితి ఏంటని ప్రశ్నించారు. ప్రధానమంత్రితో పాటు కేంద్ర మంత్రులు అపాయింట్మెంట్లు ఇవ్వలేదనే ఆరోపణలను పూర్తిగా అవాస్తవమని అన్నారు.
కేంద్ర మంత్రులను ప్రధానమంత్రిని గిన్ని సార్లు కలుస్తున్నా అని చెప్పి ఆయన చెప్పుకున్నాడు. మళ్ళీ ఇప్పుడు ఏమంటున్నాడు? ఈయన పోతున్నాడ చెప్పులు ఎత్తుకపోవడంలో చూస్తున్నాడు. ఈ చెప్పులు ఎత్తుకపోవడం అర్థం కాదు, నాకైతే అర్థం కాదు. ఇది కాంగ్రెస్ కల్చర్ కావచ్చు. ఇది ఇప్పుడు చెప్పులు ఎత్తుకపోవడం కూడా చర్చ జరుగుతుంది ఇప్పుడు, ఇక జరగాలి కూడా. కాబట్టి ఇన్ని అబద్ధాల అంటే తెలంగాణ ప్రజలకు చెప్పింది మీరే, గిన్ని సార్లు కలుస్తామని చెప్పింది మీరే, మళ్ళీ అపాయింట్మెంట్ ఇస్తలేరని చెప్పేది మీరే. అంటే ఎంత దుర్మార్గం అంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము ఇవాళ ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడాల్సిన మాటలు కావు. ఇది ప్రజల్లో కూడా అధైర్యాన్ని నింపింది. లాస్ట్ కు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చేతులు తెచ్చారు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేతులు తెచ్చింది, మొత్తం ఏం కాదిగా, మేము ప్రభుత్వాన్ని నడపలేని స్థితిలో ఉన్నామని చెప్పి చెప్పకనే చెప్పారు నిన్న. ఇక తెలంగాణ